32 ఏళ్ళుగా నాలాంటి వాడిని అక్కడ చేసుకున్న ప్రాంతం కాబట్టి ఇప్పుడున్న ఈ పరిస్థితులలో నిమిషాల మీద అందుబాటులో ఉండే వ్యక్తిని కాబట్టి నా చరిత్ర అంతా మీ కళ్ళ ముందు పెరిగిన చరిత్ర కాబట్టి కులం, మతం, పార్టీ, జెండాతో సంబంధం లేకుండా నన్ను ఆశీర్వదించాలని చెప్పి కోరిన నిన్న వీళ్ళు కూడా వచ్చిండు, బుల్లెట్ కృష్ణ కూడా వచ్చిండు. మీరు ఓట్లేయడం కాకుండా ఈ ప్రాంత ప్రజల ఓట్లు వేయించడమే కాకుండా మేము తెలవని నియోజకవర్గాల్లో అంటే ఇంత క్లోజ్గా ఉద్యమ బిడ్డగా తెలుసు కావచ్చు, మంత్రిగా తెలుసు కావచ్చు, ఇంత క్లోజ్గా ఆ ప్రాంతం తెలియదు కాబట్టి మీరే తెలిసిన చుట్టాలకు, మిత్రులకి ఒక ఫోన్ చేసో లేకపోతే ఒక పూట పోయొచ్చో ఓ రోడ్ మ్యాప్ వేసుకొని పోయి పెద్ద మెజార్టీతో గెలిపించమని చెప్పి కోరిన నిన్న. అయితే ఇప్పుడే పెద్ద మనిషి అడుగుతున్నా, మరి సమ్మతం ఉందా అని అడిగిన నేను. సంపూర్ణమైన సమ్మతం ఉందే, ఈసారి నీకే ఓటేస్తామని చెప్పి చెప్తున్నారు. మేము కాలనీలలో పోయినా కొత్తగా ఎస్టాబ్లిష్ అయిన గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ లేదా గ్రామాలకు ఎక్కడికి పోయినా ఒకటే అంటున్నారు ఏంటంటే, ఈసారి మీకు ఓటు వేయాలని, మిమ్మల్ని బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించుకోవాలని చెప్పి మేమే ఆల్రెడీ డిస్కస్ చేసుకుంటా ఉన్నాం. మీరు గంత బెంగ పెట్టుకోకండి, గంత భయపడకండి, we are with you అనే మాట అది మామూలుది కాదు. అయినప్పటికి కూడా ఎప్పుడు ఎన్నికలలో గమ్మత్తు ఉంటుంది, ఏ క్షణంలో ఏ మార్పు వస్తుందో తెలియని పరిస్థితి ఉంటుంది కాబట్టి అందరూ కొట్లాడుతూ ఉంటారు, ఎవరి వాళ్ళుగా మేము గెలుస్తామని కొట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఈ మధ్యకాలంలో మనం ఇష్టపడని ఒక నీచ సాంప్రదాయం సంస్కృతి గ్రామాలకు వచ్చింది. కోట్లు పెట్టి ఎమ్మెల్యేలు గెలవాలి, లక్షలు పెట్టి సర్పంచ్ గెలవాలనేటువంటి ఆ దరిద్రం గ్రామాల్లో ఆవరించింది. కాబట్టి ఈ పైసల మాయలో అక్కడిక్కడ అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి పెద్దలందరూ కూడా ముందుగా అందరినీ కూడబలుకొని కన్విన్స్ చేసుకొని ఒకే తాటి మీద ఉండేటువంటి ప్రయత్నం మనం చేయకపోతే, చేసినట్టు కనపడకపోతే కూడా సంపూర్ణమైన రిజల్ట్ వచ్చే ఆస్కారం లేదు. కాబట్టి అనుకోవడమే కాకుండా అనుకున్నది ప్రజలకు తెలవాల్సినటువంటి సీన్గా ఉండాల్సిన ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా, సంఘపరంగా రిక్వెస్ట్ చేస్తున్నా, గ్రామపరంగా కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరందరూ నా కోసం రోజుకు 2 గంటలు 3 గంటలు కేటాయించుకొని నన్ను ఆశీర్వదించమని చెప్పుకుంటూ నమస్కారం.